Agri anveshan ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈ సర్వాంతర్యామి సిరీస్లో ఇది ఎపిసోడ్ టూ. ఎపిసోడ్ వన్లో ఏం జరిగిందంటే, మనం వడ్లు నానబెట్టిన వడ్లని సీడ్ ట్రీట్మెంట్ చేసి పొలంలో చల్లుకోవడం జరిగింది. ఆ విత్తనాలు కూడా మొలక రావడం జరిగింది అనమాట. మొలకొచ్చిన విత్తనాలని చల్లుకోవడం జరిగింది. ఇప్పుడు మేము చల్లిన నేల వచ్చి నల్లరేగడి నేలలు కాబట్టి నీళ్ళని ఎక్కువ పట్టుకొని ఉంచే శక్తి వీళ్ళకు ఉంటుంది. మేము వడ్లు చల్లిన రాత్రి నీళ్లు పెట్టి మార్నింగ్ మొత్తం నీళ్ళని తీసేయడం జరిగింది. ఎందుకంటే ఈ నల్లరేగడి రేనల్ నేలలు ఎక్కువ నీటిని పంచి ఉంటే సామర్థ్యం కలిగి ఉంటాయి కాబట్టి వీటిని నీళ్లు ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ ఉంటాయి. మనం నీళ్ళు అట్లే కంటిన్యూగా పెడతా ఉంటే ఏమవుతాయంటే ఆల్రెడీ వచ్చిన మొలకలు ఏవైతే ఉన్నాయో అవి కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఈ నల్లరేగడి నేలలో ఒకసారి వడ్లు చల్లిన తర్వాత మళ్ళీ నీళ్లు తీసేసి ఏడు రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళు ఎప్పుడైతే క్రాక్స్ కనబడతాయో, భూమిలో చీలికలు కనబడతాయో అప్పుడు నీళ్లు పెట్టడం జరుగుతుంది అన్నమాట. ఇది ప్రదేశానికి ప్రదేశానికి నేలకి నేలను బట్టి ఈ ప్రాసెస్ ఉంటుంది. అలాగే రాయలసీమ జిల్లాలో అయితే ఇసుక నేలలు ఉంటాయి కాబట్టి వాళ్ళు రోజు మార్చి రోజు నీళ్లు వడిచి నీళ్లు వదిలి నీళ్లు తీసేయడం జరు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నల్లరేగడి నేలలు కాబట్టి మేము ఫుల్ నైట్ నీళ్ళు పెట్టి తీసేసి మళ్ళీ ఏడు రోజుల తర్వాత నీళ్లు పెట్టడం జరుగుతుంది అన్నమాట. ఇంకా ఇప్పుడు మీరు వీడియోలో ఈ క్లిప్ చూసుకుంటే ఫోర్ డేస్ తర్వాత నేను వడ్లు చల్లిన ఫోర్ డేస్ తర్వాత కూడా మాయిశ్చర్ ఉంది అనమాట. ఈ భూమిలో చాలా మాయిశ్చర్ ఉంది, బురద బురద ఉంది, దీనికి మళ్ళీ నీళ్ళు అవసరం లేదు. సూది మొనలాగా మనకి మొలక రావడం జరిగిందనమాట. ఇది నాలుగు రోజుల తర్వాత, వడ్లు వేసిన నాలుగు రోజుల తర్వాత ఫీల్డ్ యొక్క కండిషన్ ఇట్లా ఉంటుంది అనమాట. మీతో ఒక చాలా ముఖ్యమైన విషయం పంచుకోవాలి అనుకుంటున్నాను. తల్లి కడుపులో ఉన్నప్పుడు బిడ్డకి కావాల్సిన పోషకాలు కానీ కావాల్సిన ఆహారం కానీ ఏవైతే తల్లి కడుపులోనే బిడ్డకి చేరుతుందో, అలాగే వడ్లు పండేటప్పుడు వరి మొక్కల నుంచి కొంత ఆహారాన్ని కొంత శక్తిని ఈ వడ్లు తయారైనప్పుడే ఆ గింజలో నిల్వ చేసుకుని ఉంటాయి అన్నమాట. ఇలా నిల్వ చేసుకునే ఆ కణజాలాన్ని, ఆ కణాన్ని ఎండోస్పర్మ్ అంటారన్నమాట. ఈ ఎండోస్పర్మ్ ఎందుకు పనికి వస్తుందంటే, విత్తనం మొలకెత్తిన తర్వాత దాదాపుగా రెండు వారాలు ఆ వేరు వ్యవస్థ పూర్తిగా డెవలప్ అయ్యే వరకు దానికి ఆహారము ఆ గింజ లోపల నుంచి తీసుకొని ఉంటుంది అన్నమాట. లేకపోతే ఇప్పుడు ఎప్పుడైతే మనకి రెండు మూడు ఆకులు రావాలి, వేర్లు కూడా కింద పూర్తిగా పోవాలి, అప్పుడే మొక్క తనంతగా తాను ఆహారాన్ని తీసుకోగలుగుతుంది. అప్పటి వరకు తనకు అంటూ తన ఆహారం తీసుకునే శక్తి తనకు ఉండదు. అప్పటి వరకు ఈ విత్తనం అతుక్కొని ఉంటుంది కదా మొక్కకి, ఈ విత్తనంలో ఉండే ఆహారాన్ని ఈ మొక్కకి అందజేస్తూ ఉంటుంది అన్నమాట. ఇలాంటి మరిన్ని కొత్త విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.